రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోసారి పీఠాన్ని అధిరోహించాలని కోరుతూ నెల్లూరు జిల్లా నార్త్ రాజుపాలెంలో మహారుద్రాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి దంపతుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ముందుగా నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి కుటుంబ సభ్యులు గణపతి పూజతో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వేలాది మంది భక్తులు పాల్గొన్నారు. పై కార్యక్రమంలో పలు రకాల సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. 40 మంది వేద పండితులతో నిర్వహించిన రుద్రాభిషేకం సుదర్శన యాగంలో పలువురు రాజకీయ ప్రతినిధులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి నిర్వహిస్తున్న ఈ యాగంలో పాలు పంచుకోవడం ఎంతో సంతోషంగా ఉందని, మరల సీఎంగా జగన్మోహన్ రెడ్డి పట్టాభిషిక్తులవుతారని వారు ఆశాభావం వ్యక్తం చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి మరలా ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. 1,00,108 కొబ్బరికాయలు, 1,00,000 రుద్రాక్ష, 1,00,000 బిల్వార్చన, 1,00,000 కుంకుమార్చన, సుదర్శన యాగం ఇవన్నీ కూడా చేపట్టాం. పేద ప్రజల ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. భగవంతుని ఆశీర్వాదం తోడైతే ఖచ్చితంగా ముఖ్యమంత్రిగా రెండవసారి పట్టాభిషేకం చేసుకోబోతున్నారు. ఇది తథ్యం. భగవంతుడు కూడా రాసి పెట్టేసి ఉన్నాడు. ఈ రాష్ట్రానికి శాశ్వత ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారే కొనసాగాలని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. ఆయన ఎన్నికలలో ఆ కురుక్షేత్రంలో విజయం సాధించాలని ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అందరూ కూడా భక్తులందరూ కూడా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని, అదేవిధంగా 10 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయబోయే అభ్యర్థులను, మమ్మల్ని, పార్లమెంటుకు పోటీ చేయబోయే అభ్యర్థుల్ని అందరినీ కూడా గెలిపించాలని చెప్పి ఈరోజు భక్తులందరూ కూడా వచ్చి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని ఆశీర్వదించినారు. అందరికీ కూడా పేరు పేరున నా నియోజకవర్గం, అదేవిధంగా జిల్లా నలుమూలల నుంచి కూడా వచ్చారు. అందరికీ కూడా పక్క జిల్లాల నుంచి కూడా వచ్చి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అందరికీ కూడా నా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఆ లక్ష్మీ అవతారంతో స్వామివారి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ మనసులో పెట్టుకుని ఆవిడ కూడా ఆశీర్వదించండి. ఆమె ఆశ కూడా నెరవేరుతుంది. అలాగే మీ అందరి ఆశీస్సులు ఉంటాయి కాబట్టి డెఫినెట్గా ఓం నమః శివాయ.